Hi dears, మా కాకినాడలోని బాలాచెరువు ద్వారా విత్తనాలు అమ్ముతారు. ఈ విత్తనాలు మీకు ఎంతమందికి తెలుసు? నేను అవే చూపించబోతున్నాను. మెంతులు చూస్తున్నారు కదా, ఇవేమంటనుకున్నారు? పొద్దుతిరుగుడు గింజలు, కొత్తిమీర గింజలు, మొక్కజొన్న, బెండ విత్తనాలు, పాలకూర విత్తనాలు. ఇవేమో చుక్కకూర డిఫరెంట్గా ఉంటాయండి, ఏదో చెత్తలా ఉంటాయి ఇవి చూడడానికి. ఇంకా వీటి కింద నల్ల జీడి పిక్కలు ఉన్నాయండి, దిష్టికి ఆయుర్వేదం కూడా వాడతారు. ఇవేమో కూర దోసకాయ గింజలు, ఇంకా బీర విత్తనాలు. మీ పిల్లలందరూ కూడా చూపించండి, ఎప్పుడైనా కొనకపోయినా కనీసం చూడడానికి కూడా. టమాటా విత్తనాలు, ఇవి బొబ్బర్లు లేకపోతే అలసందలు అంటారు కదా అవి. తోటకూర అండి, తోటకూరలో కూడా రెండు రకాల విత్తనాలు ఉన్నాయి. ఇది ఒక రకం, అదొక రకం. ఎరుపు తోటకూర అనుకుంటా. ఇది తెల్ల చిక్కుడు, నల్ల చిక్కుడు, ఎర్ర చిక్కుడు, అంటే బఠానీ చిక్కుడులో పొట్టిగా ఉంటాయి కదా అవి. ఇది కూర గుమ్మడికాయ, ఇది గోధుమలు, ఇదేమో బూడిద గుమ్మడికాయ గింజలండి. చూడండి ఎంత బాగున్నాయో వంగ విత్తనాలు. కరక్కాయలు ఇక్కడ చాలా తక్కువ రేటు చవకగా దొరుకుతాయండి ఇక్కడ కరక్కాయలు కూడాను. ఇంకా ప్యాకెట్లో రకరకాల విత్తనాలు ఉన్నాయి, బీరకాయలు, రాజ్మాలు, ఇవి గోరుచిక్కుడు విత్తనాలు, ఇవి ఆనపకాయ. ఆనపకాయలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇదేమో కాకర విత్తనాలు, ఇది ఒక రకమైన విత్తనాలు అండి, ఆగాకర అంటారు. ఇది కూడా ఆనపకాయలు గుండ్రంగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి. ఇలాంటి అన్ని రకాల కాయగూరల విత్తనాలు, గోరుచిక్కుడుకాయల కూరలో కూడా రకరకాల విత్తనాలు. ఇది చెమ్మ చిక్కుడు, ఇంకా పెద్ద చెమ్మ చిక్కుడు, ఇంకా రకరకాల విత్తనాలు ఉన్నాయి. ఏమో గోంగూరలో తెల్ల గోంగూర, పుల్ల గోంగూర ఉంటుంది. ఇదేమో పుల్ల గోంగూర. ఇన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ఇవన్నీ నేను కొనడానికి వచ్చానండి. ఇది బాలా చెరువు దగ్గర లలితా జ్యువెలరీ షాప్ ముందు అమ్ముతారు. మా చిన్నప్పటి నుంచి ఈ షాప్ నాకు తెలుసు, మరి మీకు తెలుసా?